హాయ్ అండి, నమస్తే. ఈ వీడియోలో నేను బ్రౌనీ రెసిపీని చూపించబోతున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాము. ఈ రెసిపీలో ఎక్కువ క్వాంటిటీలో వేసుకునేది చాక్లెటే ఉంటుంది. దీనికోసం చాలా వరకు కూడా డార్క్ చాక్లెట్ కంపౌండే వాడతారు. అందుకని ఒక కప్పు డార్క్ చాక్లెట్ కంపౌండ్ వేస్తున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వెన్న, ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్నాను, మీరు బయటదైనా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెల్ట్ చేసుకోవాలి. అందుకని డబుల్ బాయిల్ పద్ధతిలో నేను దీన్ని మెల్ట్ చేసుకున్నాను. మీరు కావాలనుకుంటే ఓవెన్లో పెట్టుకొని కూడా వేడి చేసి మెల్ట్ చేసుకోవచ్చు. ఇలా మెల్ట్ అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈ చాక్లెట్ వేడి మీద ఉన్నప్పుడే మనం బ్యాటర్ని కలిపేసుకోవాలి, లేదంటే బ్యాటర్ చాలా గట్టిగా తయారైపోతుంది. మొత్తం బ్యాటర్ కలిపేసిన తర్వాత వేడి పెట్టడం కుదరదు. అయితే ఇప్పుడు దీన్ని కొద్దిసేపు అయితే పక్కన పెట్టేసి మిగతా ఇంగ్రీడియంట్స్ని కలిపేసుకుందాము. ఇలా కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి పావు కప్పు రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగు, అలాగే అదే కప్పుతో పావు కప్పు పంచదార పొడి, దాంతోపాటుగా 1 టీ స్పూన్ వెనీలా ఎసెన్స్, ఇవన్నీ వేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పెరుగు ఎగ్స్ బదులుగా వాడుతున్నాము. మీరు ఎగ్స్ తినేటట్లయితే 2 ఎగ్స్ని దీని బదులుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం కరిగించి ఉంచిన చాక్లెట్ని కూడా ఇందులో వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు డ్రై ఇంగ్రీడియంట్స్ని మనం దీంట్లో వేసేసుకుందాము. దీన్ని బాగా కలిపిన తర్వాత స్ట్రైనర్ తీసుకొని ఇందులోకి ఏ కప్పుతో అయితే చాక్లెట్ తీసుకున్నామో అదే కప్పుతో మైదా వేసుకుంటున్నాము. అలాగే 1 టేబుల్ స్పూన్ బేకింగ్ పౌడర్, పావు కప్పు కోకో పౌడర్ వేసుకోవాలి. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి కోకో పౌడర్ కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి జల్లెడ పట్టేసుకొని మనం తీసుకున్న వెట్ ఇంగ్రీడియంట్స్, డ్రై ఇంగ్రీడియంట్స్ రెండు కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అవసరమైతే కొంచెం పాలను కానీ నీళ్ళని కానీ వేసుకొని మిక్స్ చేసుకోవచ్చు. ఈ బ్యాటర్ మనకి కేక్ బ్యాటర్ లాగా అయితే రాదు, ఎందుకంటే ఇందులో చాక్లెట్ అలాగే బటర్ శాతం ఎక్కువగా ఉంది కదా. మామూలుగానే బ్రౌనీ కొంచెం పైన క్రాక్స్ లాగా తయారవుతుంది చాక్లెట్ కారణంగా. మరి దీన్ని మనం పలుచగా కలిపేసాము అంటే పూర్తిగా బ్రేక్ అయిపోతుంది. బ్యాటర్ని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి నేను కొన్ని చాక్లెట్ పీసెస్ని వేస్తున్నాను. ఇది పూర్తిగా ఆప్షనల్, వేసుకోకపోయినా పర్లేదు. బ్యాటర్ని నేను ఈ విధంగా కలిపాను, మీరు కావాలంటే ఇంకొంచెం పలుచగా కలుపుకోవచ్చు. బ్యాటర్ని ఉండలేకుండా ఈ విధంగా కలిపిన తర్వాత ఇప్పుడు ఈ బ్యాటర్ని వేసి బేక్ చేసుకోవడానికి ట్రేని ఈ విధంగా ఆయిల్ని అప్లై చేసి బటర్ పేపర్ వేసి రెడీ చేసుకున్నాను. దాని తర్వాత బ్రౌనీ బ్యాటర్ని కూడా ఇందులో వేసుకొని పూర్తిగా ట్రే అంతా కూడా స్ప్రెడ్ అయ్యే విధంగా స్ప్రెడ్ చేసి పక్కన పెట్టుకున్న కొన్ని చాక్లెట్ పీసెస్ని పైన ఇలా స్ప్రెడ్ చేసుకొని బేక్ చేయడానికి ఓవెన్లో పెడుతున్నాను. ఓవెన్ని ముందుగా 180 డిగ్రీస్కి ప్రీహీట్ చేసుకోవాలి. అలా ప్రీహీట్ చేసి ఉంచిన ఓవెన్లోకి ఈ ట్రేని ప్లేస్ చేసి 35 నిమిషాల పాటు దీన్ని బేక్ చేసుకోవాలి. సేమ్ మనం కేక్ని ఎలాగ బేక్ చేస్తామో అదే టెంపరేచర్లో దీన్ని కూడా బేక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాకపోతే కేక్ అయితే పర్ఫెక్ట్గా బేక్ అయిందా లేదనేది తెలుస్తుంది, కానీ బ్రౌనీ మనకు అలాగ తెలియడం చాలా కష్టం. దీంట్లో చాక్లెట్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ సైజ్ కేక్ని ఏ టెంపరేచర్లో పెట్టి మనం బేక్ చేస్తామో సేమ్ టెంపరేచర్ని ఈ బ్రౌనీ తయారు చేయడానికి కూడా ఫిక్స్ చేసుకొని బేక్ చేసామంటే కరెక్ట్గా వస్తుంది. ఈ టెంపరేచర్లో బేక్ చేసుకున్న ఈ బ్రౌనీని ఇలా బయటకు తీసిన తర్వాత వేడి మీదే వెంటనే తీయకూడదు. కొంచెం చల్లారనిచ్చిన తర్వాత బటర్ పేపర్తో సహా ప్లేట్లోకి ఇలాగా షిఫ్ట్ చేసుకోవాలి. దీన్ని మనం కేక్ని ఎలాగైతే రిమూవ్ చేస్తామో అలా అయితే అసలు రిమూవ్ చేయకూడదు. చేసామంటే మొత్తం బ్రేక్ అయిపోతుంది. దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాతే ఇది కొంచెం గట్టి పడుతుంది, పీసెస్ కట్ చేసుకోవడానికి వీలవుతుంది. నేను ఇక్కడ వేడి మీదే మీకు కట్ చేసి చూపిస్తున్నాను. ఇది పూర్తిగా చల్లారే లోపల అసలు మా ఇంట్లో లేదనమాట, అందుకే ఇంకా చూపించడానికి వీలవ్వలేదు. సో ఇలాగ తయారైందనమాట. ఇంతేనండి, బ్రౌనీ చేయడం చాలా సింపులే, కానీ చిన్న చిన్న టిప్స్తో పాటు దీన్ని తయారు చేస్తేనే మనకి ఇది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే మొత్తం బ్రేక్ అయిపోతుంది, చాలా డిసప్పాయింట్ అయిపోతారు. ఈ రెసిపీకి సంబంధించి కొన్ని టిప్స్ నేనైతే నాకు తెలిసినంత వరకు, నాకు గుర్తున్నంత వరకు షేర్ చేశాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కమెంట్ సెక్షన్లో అడగండి. ఈ రోజుకి ఇంతే వీడియో, మళ్ళీ మరో వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే. Thank you for watching.